రేపే అమావాస్య తులా రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగేది ఇదే, ముందుగానే చెప్తున్నాను జాగ్రత్త. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోనైతే షేర్ చేయండి. తులా రాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులా రాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య నుండి కూడా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. అయితే తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఈ వ్యక్తి మీ యొక్క స్నేహితుడు రూపంలో కానీ లేదా వ్యాపారంలో పార్ట్నర్, కుటుంబ సభ్యుల్లో ఎవరొకరి రూపంలో ఉండవచ్చు. కాబట్టి వారి నుండి కొంచెం నమ్మక ద్రోహం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ముందుగానే కనిపెట్టుకొని జాగ్రత్తగా ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి గ్రహాల యొక్క సంచలనంలో మార్పు అనేది ఏర్పడింది. ఈ మార్పు అనేది మీకు అనుకూల ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఇప్పటి నుండి కూడా అన్ని విషయంలో శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా ఎంతో కాలంగా మీరు వినాలనుకున్నటువంటి శుభవార్తలు ఏవైతే ఉన్నాయో వాటిని అతి తొందరలోనే వినబోతున్నారు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి విముక్తి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి గత కొంతకాలం నుండి కూడా మీరు నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయాలని అనుకుంటూ ఉన్నారు. కానీ వ్యాపార ప్రారంభాలకి కావలసిన ధనం అనేది దొరకకపోవడం వల్ల నిరంతరం మీరు ఆ ప్రయత్నాలు వాయిదా వేసుకుంటూనే ఉన్నారు. కానీ ఈ సమయంలో వ్యాపార ప్రారంభాలకు కావలసిన ధనం అనేది ఖచ్చితంగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారానికి సంబంధించి మీకు మంచి పార్ట్నర్లు కూడా లభించడం జరుగుతుంది. ఇప్పుడు దొరికేటువంటి వ్యక్తులు వ్యాపార పరంగా మీ యొక్క అభివృద్ధికి కానీ వ్యాపార అభివృద్ధికి కానీ ఎంతగానో సహకరిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో, పరిశ్రమల విషయంలో ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో కొంతమంది పెట్టుబడి పెట్టి మొత్తం బాధ్యతను పార్ట్నర్ల మీద వదిలేయడం జరుగుతుంది. అయితే దీన్ని కొంతమంది అదనుగా తీసుకొని మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార కార్యకలాపాల్లోని అకౌంట్లోనూ మీరు కూడా భాగస్వామ్యం పంచుకుని వాటిని చూసుకున్నట్లయితే మోసాలు జరిగే అవకాశం అనేది తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం అనుకూలంగానే ఉండబోతుంది. విద్యార్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పరీక్షా ఫలితాలు మీకు అనుకూలంగా లభిస్తాయి. విద్యార్థులకి ఈ సమయంలో జ్ఞాపకశక్తి అనేది కూడా పెరుగుతుంది. అలానే విద్యార్థుల పట్టుదల, సంకల్పం అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఎటువంటి లక్ష్యాలు లేకుండా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉన్నారో అటువంటి వారు కూడా కొన్ని ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వారి జీవితంలో ఏదో సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడతారని చెప్పుకోవచ్చు. అయితే మీ కష్టానికి తగిన ఫలితాన్ని కూడా మీరు తొందరలోనే పొందుతారు. ముఖ్యంగా ఈ మాసంలో విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళడానికి కావలసిన ఆర్థిక సహాయం రుణాల రూపంలో లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. కొన్ని సందర్భాల్లో మీరు ఇతరులు చెప్పిన చెప్పుడు మాటలు నమ్మి ఉద్యోగాన్ని వదులుకొని వేరే ఉద్యోగం కొరకు ప్రయత్నించడం జరుగుతుంది. అయితే ఇటువంటి సందర్భాల్లో ఉద్యోగ పరంగా అవతల ప్రదేశంలో మీకు ఉద్యోగం ఇవ్వకుండా మోసం చేసే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి అవతల ప్రదేశంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగం ఉన్నట్లయితేనే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని మానేయడం మంచిది. ఇతర వ్యక్తుల మాటలు నమ్మినట్లయితే ఖచ్చితంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే ఉద్యోగస్తులకి ఈ సమయంలో కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్లు అనేవి మీరు అనుకున్న ప్రదేశాలకు ఏర్పడకపోవడం వల్ల, నూతనంగా ట్రాన్స్ఫర్లు ఏర్పడిన ప్రదేశంలో మీకు వాతావరణం సహకరించక లేక అధిక వ్యయాలు ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఉద్యోగస్తులు కొంచెం మిశ్రమ ఫలితాలే ఎదురవుతున్నాయి. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారికి అనుకున్న ఫలితాలు పొందుతారు. కుటుంబ పరంగా సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తీసుకునేటువంటి నిర్ణయాలు అందరూ కూడా సమ్మతించడం జరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా మీ మాట వినడం జరుగుతుంది. తోబుట్టువుల నుండి మీకు ఆశించిన రీతిలో సహకారం లభిస్తుంది. అయితే కుటుంబంలో కొంతమంది వ్యక్తులు మీ గురించి ఎంతో మంచిగా మాట్లాడుతూ మీ యొక్క పేరు ప్రఖ్యాతులు కానీ డబ్బును కానీ ఉపయోగించుకుంటూ వెనకాల చెడుగా మాట్లాడడం జరుగుతుంది. అటువంటి వ్యక్తులు ముందుగానే గ్రహించి వారిని దూరం పెట్టినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే మీ యొక్క వ్యాపార రహస్యాలు కానీ లేదా కుటుంబానికి సంబంధించిన సున్నితమైన విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని తెలుసుకొని ఇతరులకు ప్రచారం చేయడం జరుగుతుంది. అటువంటి వ్యక్తుల గురించి కూడా మీరు ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండవలసి ఉంటుంది. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. సంతాన పరంగా కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు రాజకీయ రంగాల్లోకి ప్రవేశం చేయడానికి అధికంగా ఆసక్తి చూపే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా మీరు ప్రజల్లో చేసిన సేవకు మంచి గుర్తింపు లభిస్తుంది. అలానే మీ అనుచరుల్లో కొంతమంది మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అనుచరులందరినీ కూడా ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండవలసి ఉంటుంది. రాజకీయ పరంగా మీరు ప్రజలకు అందించే సేవ వల్ల ప్రజాదరణ కానీ ప్రజా అభిమానానికి కానీ ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా మీరు ఒకప్పుడు పోగొట్టుకున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తిరిగి సంపాదించుకోవడం జరుగుతుంది. అలానే ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు కూడా వడ్డీతో సహా తీర్చేయడం జరుగుతుంది. కళాకారులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ జీవిత పరంగా కూడా విశేషమైన మార్పులు ఏర్పడతాయి. కొంతమంది వ్యక్తులు మీకు జీవితంలో ఎంతో సహకారంగా ఉంటారు. అలానే జీవిత భాగస్వామి పట్ల కూడా సంతృప్తికరమైన ఫలితాలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. తులారాశివారు ఈ మాసంలో ఎక్కువగా అమ్మవారిని ఆరాధించుకుంటూ అమ్మవారి దైవ ప్రాంగణంలో అధిక సమయాన్ని గడిపినట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మానసికంగా ఎంతో ఆనందంగా ఉంటారు. తులారాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. మీ యొక్క ప్రేమ వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారి జీవితంలో ఎంతో కాలంగా వినాలనుకుంటున్న వివాహ శుభవార్తలు కానీ లేదా వ్యాపారానికి సంబంధించి గృహ నిర్మాణానికి సంబంధించి ఏవైతే శుభవార్తలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వినే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.